Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులకు నమస్కారం. నా పేరు జి శాలిరాజు, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం మామిడి పరిశోధనా స్థానం నూజివీడు నందు కీటక శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం ఉద్యాన పంటల్లో చెదపురుగులు, వాటి నష్టపరిచే విధానం మరియు నివారణ పద్ధతుల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు ఉద్యాన పంటల్లో యొక్క చెదపురుగులు అనేవి కూడా ప్రధాన సమస్యగా చెప్పవచ్చు. ముఖ్యంగా పండ్లు, కూరగాయలు, వివిధ రకాల అలంకరణ మొక్కలు, అదేవిధంగా తోట పంటల్లో కూడా మనము తరచుగా ఈ యొక్క చెదపురుగులను మనం గమనిస్తూ ఉంటాము. ఈ యొక్క పండ్ల తోటలు చూసుకున్నట్లయితే మనకు ముఖ్యంగా మామిడి, జామ, మరి నిమ్మ, బత్తాయి పంటల్లో మనం చూస్తూ ఉంటాము. అదేవిధంగా తోట పంటల్లో మనం చూసినట్లయితే కొబ్బరి, వక్క, మనం జీడి మామిడి తోటల్లో కూడా ఈ యొక్క చెదపురుగులు ఆశించి నష్టం కలగజేయడం మనం గమనిస్తూ ఉంటాం. మరి అదేవిధంగా మనం కూరగాయలు చూసినట్లయితే టమాటా, బంగాళదుంప, ఉల్లి మొదలగు కూరగాయల పంటల్లో కూడా అక్కడక్కడ మనం ఈ చెదపురుగుల ఉనికిని మనం గమనిస్తూ ఉంటాము. అదేవిధంగా మనకు ఈ యొక్క ఫ్లవర్స్లో చూసినట్లయితే బంతి, మరి అదేవిధంగా గులాబీ మొదలగు పంటలు, అదేవిధంగా మనకు పసుపు, అల్లం పంటలను కూడా చెదపురుగులు ఆశించి నష్టం కలగజేస్తూ ఉంటాయి. ఈ చెదపురుగులు ముఖ్యంగా ఎక్కడైతే ఎర్ర నేలలు, ఒండ్రు నేలలు ఉంటాయో అక్కడ మనం ఎక్కువగా గమనిస్తూ ఉంటాం. ఇక మామిడి పంటల్లో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా అక్టోబరు నుంచి డిసెంబర్ వరకు వీటి ఉధృతి ఎక్కువగా ఉంటుంది. మరి అదేవిధంగా నిమ్మ, బత్తాయిలో చూసుకున్నట్లయితే వేసవి కాలంలో వీటి యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఎక్కడైతే మనకు తోటల్లో కరెక్ట్గా మనం చెప్పినటువంటి యాజమాన్య పద్ధతులు చేయకుండా నిర్లక్ష్యంగా తోటలు ఉంచుతారో అక్కడ ఈ యొక్క చెదపురుగుల ఉనికి ఎక్కువగా ఉండటానికి అవకాశం అనేది మనం గమనిస్తూ ఉంటాము. ఈ యొక్క చెదపురుగులు ఈ యొక్క చెట్ల బెరడుపై యొక్క మట్టి పొరలను ఏర్పరచుకుంటాయి. ఈ యొక్క మట్టి గుళ్ళలో ఈ యొక్క పురుగులు సామూహిక జీవనం కనబడుతూ ఆ చెట్ల బెరడును తింటుంటాయి. తద్వారా చెట్లు అన్ని కూడా సడన్ గా ఎండిపోవటం, చనిపోవటం గమనిస్తూ ఉంటాము. మరి వీటి నివారణ పద్ధతులు మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క ఎక్కడైతే మనకు చెద పురుగులు కనపడినా లేకపోతే చెట్టు పైన మట్టి గుళ్ళు గమనించిన వెంటనే ఆ మట్టిని తీసివేయటం, అదేవిధంగా చెట్టు బెరడుపై ఏర్పడినటువంటి మట్టి గుళ్ళను మనం ఎప్పటికప్పుడు దులిపేసి మనం చేసుకోవాలి. తర్వాత మనం ఈ యొక్క చెట్టు కాండం పైన, మొదల పైన కూడా మనకు ఈ యొక్క క్లోరోపైరిఫాస్ ట్వంటీ ఈసీ మందును మూడు నుంచి ఐదు మిల్లీ లీటర్ ఒక లీటర్ చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఒక మనం చెట్టు మీదనే కాకుండా మనం గట్ల మీద ఉన్నటువంటి పెద్ద పెద్ద యొక్క చెదపుట్టలన్నా కూడా మనం గమనిస్తూ ఉంటాము. వాటిల్లో కూడా మనం దులిపివేసి ఒక రాణి పురుగును మనం కలెక్ట్ చేసి పెద్దగా మనకు పొడవుగా ఉంటుంది, ఆ పురుగును మనం రాణి పురుగును నివారించుకోవాలి. నివారించుకున్న తర్వాత ఆ యొక్క చెరిపివేసినటువంటి ఆ చెద గూళ్ళలో, మట్టి గూళ్ళలో మనకు క్లోరోపైరిఫాస్ అన్న మందును ఇరవై ఈసీ మందును పది మిల్లీలీటర్ లీటర్ చొప్పున కలుపుకొని ఆ యొక్క మట్టి గుళ్ళలో మనం పోసుకోవాలి. మరి కంపల్సరిగా వర్షాల తర్వాత మనకు చెట్టు కాండానికి రెండు నుంచి మూడు అడుగుల ఎత్తు వరకు కూడా బోర్డో పేస్ట్ కానీ లేకపోతే బ్లైటాక్స్ని ఒక పూతగా పూసినట్లయితే ఈ చెదపురుగును మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ విధంగా మనకు ఈ యొక్క సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టినట్లయితే ఈ యొక్క ఉద్యాన పంటల్లో ఈ చెదపురుగులను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.